అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? Welcome back to Sneha Tech TV. Andhra Pradesh ప్రభుత్వం కుట్రపూరితంగా పెన్షన్ల జాబితా నుంచి పెన్షనర్ల పేర్లను తొలగిస్తుందని, పేదలకు అన్యాయం చేస్తుందని ప్రతిపక్ష వైసీపీ బగ్గుమంటుంది. సోషల్ మీడియాలో విపరీతంగా ఇలాంటి ప్రచారం జరుగుతూ ఉంది. దీన్ని ఇలాగే వదిలేస్తే ప్రజల్లోకి తప్పుడు సంకేతాలు వెళ్తాయి అనుకున్న ప్రభుత్వం అలర్ట్ అయితే అయ్యింది. పెన్షన్ల అంశంలో ప్రజలకు ఉన్న సందేహాలను తీర్చుతూ మంత్రి డోలశ్రీ బాలా వీరాంజనేయ స్వామి క్లారిటీ అయితే ఇచ్చారు. పెన్షన్ల జాబితా నుంచి పేర్లను తొలగించట్లేదన్న మంత్రి దివ్యాంగులకు ప్రతి 2 ఏళ్లకు ఓసారి జరుగుతున్నట్లే వైకల్య నిర్ధారణ జరుగుతుందని తెలిపారు. ఇందుకోసం ప్రత్యేక డాక్టర్ల బృందాలు వైకల్యాన్ని నిర్ధారిస్తున్నాయని వివరించారు. దీని ద్వారా వైకల్య స్థాయి ఎంత ఉంది అనేది మరోసారి స్పష్టం అవుతుందని మంత్రి చెప్పుకురావడం జరిగింది. ఇక దివ్యాంగుల పేర్లను తొలగిస్తున్నామనే వార్తలు నిజం కాదన్న మంత్రి దివ్యాంగులందరికీ ఖచ్చితంగా pension ఇస్తామని తెలిపారు. సాధారణ దివ్యాంగులకు నెలకు 6,000 రూపాయలు, పూర్తి స్థాయి వైకల్యం వచ్చి మంచానికే పరిమితం అయిన వారికి నెలకు 15,000 రూపాయల చొప్పున ఇస్తున్నట్లు మంత్రి చెప్పడం జరిగింది. అర్హులందరికీ కూడా పెన్షన్లు వస్తాయని మంత్రి క్లారిటీ కూడా ఇవ్వడం జరిగింది. మంత్రి ఇచ్చిన స్టేట్మెంట్లో అనర్హుల పేర్లను జాబితా నుంచి తొలగించట్లేదని ఎక్కడా చెప్పలేదు. అంటే ఈసారి ఇచ్చే పెన్షన్లలో అనర్హులైన వారి పెన్షన్లు ఖచ్చితంగా తొలగిస్తారు, అందులో సందేహమే లేదు, తప్పు కూడా లేదు. ఇక పెన్షన్స్ అనేవి కేవలం అర్హులు మాత్రమే పొందాలి. అనర్హులు పొందితే అది చట్ట విరుద్ధం అవుతుంది. ప్రజల పన్నుల రూపంలో కట్టే డబ్బును వృధాగా ఖర్చు పెట్టినట్లు అవుతుంది. అందువల్ల పెన్షనర్లో అనర్హుల పేర్లను తొలగించడం సరైన విధానమేనని మనకు మంత్రి డోలాశ్రీ బాలా వీరేంద్ర స్వామి క్లారిటీ ఇవ్వడం జరిగింది. మరి మంత్రి గారి వ్యాఖ్యలపై మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్ తెలియజేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.